హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya homemade. ఇదైతే సండే వ్లాగ్ అనమాట. ఇక పొద్దున్నే వర్షం అయితే స్టార్ట్ అయింది. సో చినుకులు పడుతున్నప్పుడు వేడిగా కాఫీ తాగితే బాగుంటుందని చెప్పి పొద్దున్నే ఫస్ట్ కాఫీ తాగేసి నా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు గారెల పిండి వేసామన్నమాట. సో అందుకని గారెల్లోకి అయితే ఆనియన్స్ కట్ చేస్తున్నాను. జనరల్గా ఇంకా సండే అంటే నార్మల్గా ఒక కర్రీ అలాగే కుక్ చేస్తాను నేను. ఎక్కువగా రెసిపీస్ ఏమి చేసేసుకోము, ఎవరైనా వస్తేనే కొంచెం ఎక్కువ రెసిపీస్ చేస్తాం అనమాట. ఇంకా సండే స్పెషల్స్ పెడుతున్నాం కదని చెప్పి చాలామంది మేము నాన్ వెజ్ ఎక్కువ తింటామేమో అనుకుంటున్నారు. మేము తినేదే వీక్లీ వన్స్ అండి, సండేనే తింటాము, లేదంటే వెన్స్డే, అది కూడా ఎప్పుడైనా. కాకపోతే నేను సండే ఎప్పుడైనా స్పెషల్ చేసినప్పుడే అదే వీడియో కింద పెడతాను. దాన్ని చూసి చాలామంది ఎక్కువ నాన్ వెజ్ తింటామేమో అనుకుంటున్నారు, కాదు. సో ఈరోజు అయితే పెద్దమ్మ వస్తున్నారనమాట. సో అందుకని కొంచెం ఎక్కువ రెసిపీస్ చేయాల్సి ఉంది.
ఎవరైనా వస్తున్నప్పుడు కొంచెం ఎక్కువ వంటలు చేయాలనుకున్నప్పుడు ప్రీ ప్రిపరేషన్ చాలా ఇంపార్టెంట్. ముందు రోజే మేము అనుకున్నాం కాబట్టి.
ఈరోజు గారెలకి నార్మల్గా గారెలు వేద్దాం అనుకున్నాను నేను. మళ్ళీ బ్రేక్ఫాస్ట్కి ఒకటి, మళ్ళీ మధ్యాహ్నం ఒకటి ఎందుకని చెప్పి బ్రేక్ఫాస్ట్కి మధ్యాహ్నానికి కలిపి గారెల పిండి అయితే నానబెట్టేసి అత్తయ్య అయితే ముందు రోజే ఆడిపెట్టేశారు. కొంచెం గట్టిగా ఆడుకోవాలి కదా గారెల పిండి అయితే. సో అప్పటికప్పుడు హడావిడిగా చేసుకోవడం ఎందుకు అన్ని పనులు అని చెప్పి స్లోగా చేసుకోవచ్చు అని చెప్పి ముందు రోజు ఆ పని ఫినిష్ చేశారనమాట. ఇంకా గారెలకైతే ఆనియన్స్ని ఫస్ట్ ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని తర్వాత చాపర్ ఉంది కదా నా దగ్గర, ఆనియన్ చాపర్లో వేసేసాను. మనకి ఎక్కువ పనులు ఉన్నప్పుడు కట్ చేసుకోవడం కంటే ఇలా తేలిగ్గా చాపర్స్లో వేసేసుకోవడమే బెటర్ అనిపించింది నాకైతే. జనరల్గా కట్ చేస్తే మనకి కొన్ని పెద్ద ముక్కలు కొన్ని చిన్న ముక్కలు అలా అవుతూ ఉంటాయి. కానీ చాపర్లో అయితే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. నాకు బాగా చిన్న చిన్న ముక్కలు కావాలని చెప్పి బాగా కొంచెం ఎక్కువ చాప్ చేస్తే ఈ సైజులో వచ్చే ముక్కలు అయితే అన్నీ ఒకే సైజులో వస్తాయి. నార్మల్గా కట్ చేసుకుంటే ఖచ్చితంగా ఒక పావు గంట అయినా ఎక్స్ట్రా పడుతుంది. ఆ పావు గంట అయినా సేవ్ చేసుకోవాలి కాబట్టి నేను చాపర్లోనే వేసేస్తాను ఎక్కువ ఉన్నప్పుడు. ఇక గారెల పిండి అయితే నిన్న ఆడేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసామండి నైట్ అంతా. సో అందుకని కొంచెం హార్డ్గానే ఉంది. మనకి లూజ్గా ఉన్నప్పుడు కూడా ఒక టూ అవర్స్ అలా ఫ్రిడ్జ్లో పెడితే పిండి కొంచెం గట్టి పడుతుంది అనమాట. సో ఎప్పుడైనా గారెలు వేసేటప్పుడు మీకు యూజ్ అవుతుందని చెప్పాను, మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, నేను ఆనియన్స్ చాప్ చేస్తున్నప్పుడే కొంచెం కరివేపాకు కూడా అందులోనే వేసేసాను. ఈ చాపర్లో బాగానే కట్ అవుతుందిలేండి, అందుకని కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇంకా కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ మా పిల్లలు పచ్చిమిరపకాయలు వేస్తుంటే వాళ్ళకి తీసుకోవడం రాక ఒక్కొక్కసారి తినేసి కారం అని ఏడుస్తున్నారనమాట. సో అందుకని పిల్లల కోసం అని చెప్పి కారం యాడ్ చేయను. మ్యాక్సిమం ఎప్పుడు ఇలా ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర ఇవే యాడ్ చేస్తాను. ఉల్లిపాయలు ఎక్కువ యాడ్ చేస్తేనే ఈ ఉల్లిపాయ గారికి టేస్ట్ బాగుంటుందని చెప్పి ఉల్లిపాయలు ఎక్కువ యాడ్ చేశాను. ఇక్కడ నేను కట్ చేసుకున్నవి మూడు ఉల్లిపాయలు అనమాట, మీడియం సైజువి. సో ఉల్లిపాయలు ఎక్కువ యాడ్ చేస్తేనే మా వాళ్ళకి నచ్చుతుంది అనమాట. సో అందుకని మ్యాక్సిమం వేస్తే ఎక్కువ వేస్తాను, వేసామా వేయలేదా అన్న పేరుకైతే వేయను, లేదంటే ప్లెయిన్ గారెలు వేస్తాను. ఇంకా పిండి అంతా అడుగు నుంచి మిక్స్ చేసేసుకుంటున్నాను. సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేశాను.
ఇక్కడ నేను తీసుకున్నది నార్మల్ పొట్టు పప్పేనండి. సో అదైనా బాగానే వస్తున్నాయి గారెలు. కాకపోతే కొంతమంది పొట్టు ఉంచుకుంటారు, అవి కొంచెం నల్లగా కనిపిస్తాయి. మేమైతే పొట్టు పూర్తిగా ఉంచంలేండి, ఏదో కొంచెం లైట్గా ఉన్నప్పుడే ఇంకా వేసేసుకుంటాము. పిండి కలిపే ముందే నేను ఇక్కడ కడాయిలో ఆయిల్ వేసేసుకొని పెట్టేసుకున్నాను స్టవ్ మీద, కొంచెం హీట్ అవుతుంది లోపు అని చెప్పి. ఇంకా పిండి కలిపేసాక కొంచెం పిండి వేసి చూస్తే మనకి ఇలా పైకి తేలితే ఆయిల్ బాగా హీట్ అయినట్టు అనమాట. డైరెక్ట్గా వేసేస్తే గారెలకు ఒకసారి కొంచెం వేగుతాయి, కొంచెం వేగవు, టేస్ట్ అంత బాగోదు. అందుకని చెప్పి ఫస్ట్ కొంచెం వేసుకొని చూసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే బాగా వేడెక్కిందండి. ఇప్పుడు కొంచెం చేతి నుంచి తడి చేసుకొని పిండిని తీసుకొని ఇలా రౌండ్గా అనుకుంటే మనకి రౌండ్ షేప్ వస్తుంది అనమాట. డైరెక్ట్గా తీసుకొని వేస్తే మనకి కొంచెం షేప్ అవుట్ అవుతే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ రౌండ్ బాల్లో చేసుకొని తర్వాత హోల్ పెట్టుకుంటే మనకి రౌండ్ రౌండ్గా వస్తాయి అనమాట. నేను మ్యాక్సిమం చేతితోనే వేస్తానండి, ఫస్ట్ నుంచి అదే అలవాటు అనమాట. సో అలాగే వేసేస్తాను. నేను స్టార్టింగ్లో వేసేటప్పుడు అయితే స్టీల్ గిన్నె ఉంటుంది కదా, చిన్న కూర గిన్నెలా ఉంటాయి కదా, దానికి కొంచెం వాటర్ అప్లై చేసి అలా వేసేదాన్ని అనమాట. బాగా స్టార్టింగ్లో అసలు నాకు వేయడం రాదు అని అనుకున్నప్పుడు. తర్వాత టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, ఆ స్ట్రైనర్ కూడా కొంచెం తడి చేసి దాని మీద కూడా వేసేదాన్ని. అలా వేసిన రౌండ్గా వస్తాయి గారెలు, మన చేతికి కూడా ఎక్కువ పిండి అంటుకోకుండా ఉంటుందన్నమాట. సో అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా తర్వాత నుంచి ఇంకా చేతితోనే వేసేస్తాను. ఇంకా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత గారెలను ఇలా వేసేసుకున్నాను. మ్యాక్సిమం రౌండ్గానే వస్తాయి. ఇంకా ఈ స్టీల్ కడాయిలో deep fry items first time చేస్తున్నాను అనమాట. స్టార్టింగ్లో కొంచెం స్టిక్ అయిందండి ఈ కడాయికి, స్టీల్ది కదా అందుకని. ఇంకా ఆయిల్ హీట్ అయ్యే కొద్దీ బాగానే వచ్చాయి. స్టార్టింగ్లోనే కొంచెం రావడానికి గరిటతో తీస్తే కానీ రాలేదనమాట, అంటే టర్న్ అవ్వలేదు. తర్వాత తిప్పేసుకొని ఇంక ఇలా ఫ్రై చేసేసుకున్నాను. మ్యాక్సిమం చూసారు కదా ఈ షేప్లోనే వస్తాయి. అలాగే గారెలు కొంతమంది బాగా పలచగా వేస్తారు, నాకు అలా ఎందుకో నచ్చదు. మ్యాక్సిమం కొంచెం ఈ సైజులో ఉంటేనే గారె చూడడానికైనా తినడానికైనా బాగుంటుంది అనిపిస్తుంది, అందుకని ఈ సైజులోనే వేస్తాను. అందరికీ బ్రేక్ఫాస్ట్కి అయితే ఫస్ట్ వేడిగా అయితే గారెలు వేసేసి తర్వాత మిగిలినవి కూడా వేసేసాను. మళ్ళీ స్టవ్ ఆపి మళ్ళీ వెలిగించాలంటే ఆయిల్ హీట్ అవడానికి బోల్డు టైం తీసుకుంటుంది. అందుకని చెప్పి రెండు సార్లు కాకుండా ఒకేసారి మొత్తం అన్నీ ఫ్రై చేసేసుకొని హాట్ బాక్స్లో పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. గారెలు అయితే మంచి రంగు వచ్చాయి, క్రిస్పీగా వచ్చాయి. సౌండ్ ఎలా వస్తుందో చూపిస్తాను. గారెలు అయితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా చట్నీకి అయితే పల్లీ చట్నీ చేశాను. పల్లీ చట్నీలో కరివేపాకు కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే పెట్టేసుకొని తినేస్తున్నాను. ఇంకా ఈరోజు పెద్దమ్మ ఎందుకు వస్తున్నారంటే ఒక టూ మంత్స్ బ్యాక్ మా ఇంటి దగ్గర వినాయకుడి గుడి ఉంది కదా, కొన్ని వీడియోస్లో చూపించాను. వినాయకుడి గుడి పైన శిఖరం పెట్టారనమాట. ఆ రోజే ఆ ఇంటి ఆడపడుచులు ఉంటారు కదా, వాళ్ళందరికీ బట్టలు పెట్టి భోజనం పెట్టి పంపించాలి. ఆ రోజు అయితే గుడి దగ్గర ఒక పండగలా జరిగిందనమాట. గుడికి సంబంధించిన పూజలు, ఇంకా ఇంటి ఆడపడుచులు అందరూ రావడం, వాళ్ళందరూ బూర్లు వండి పైన శిఖరం మీద వేస్తారు కదా,
సో ఇవన్నీ జరిగినాయి. సో మా ఇంట్లో చేయడం కుదరలేదు. సో అందుకని ఆ రోజు పెట్టడం అవ్వలేదన్నమాట. గుడి దగ్గరే భోజనాలు కాబట్టి ఇంకా అందరూ అక్కడ భోజనం చేసేసి బట్టలు తీసుకొని వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆ రోజు పెట్టలేదు కాబట్టి పెద్దమ్మకి ఈరోజు పెడుతున్నాము. మధ్యలో రమ్మని చెప్పాం కానీ పెద్దమ్మకి కుదరలేదు. అప్పుడు ఎవరితోనైనా పెట్టించేద్దాం అనుకున్నాం కానీ అడిగామన్నమాట. సో ఆరు నెలల లోపు ఎప్పుడైనా పెట్టచ్చని చెప్పారు కాబట్టి పెద్దమ్మకి కుదరక ఇన్ని రోజులు రాలేదనమాట. సో అందుకని ఈరోజు వస్తున్నారని చెప్పి ఈరోజు ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. సో రీజన్ అది. దానికోసమే అత్తయ్య నేను నిన్న వెళ్ళి షాప్కి పెద్దమ్మకి చీర కొన్నాం అనమాట. మేము తీసుకున్న శారీ చంద్రకాంతం కలర్లో ఉంది కదా, ఆ శారీ తీసుకున్నాము. ఆ శారీ కొంచెం బాగుంది అనిపించి అది తీసుకున్నాం అనమాట. ఇంకా నాన్ వెజ్ కర్రీస్ అనేసరికి ఫస్ట్ గుర్తొచ్చేది అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఫస్ట్ అయితే అది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు మా ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగానే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుతాము. సో ఉందని అనుకున్నాను నేను, అయిపోయిందంట, నేను చూసుకోలేదు. ఇంకా పొద్దున్నే తీసుకొచ్చి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టేశాను అనమాట. ఎప్పుడు కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసి స్టోర్ చేసుకుంటాను. సో ఇదైతే ఈ రోజుకి సరిపోతుంది కాబట్టి ఇంకా పసుపు అవి ఏం వేయట్లేదు. ఫస్ట్ అయితే పలావ్ చేస్తున్నానండి. ఎప్పుడు కుక్కర్లో చేసేస్తాను, సింపుల్గా అయిపోతుంది. సో కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు కుక్కర్ సరిపోదు కదా, మళ్ళీ రెండు కుక్కర్లు ఏం పెడతామని చెప్పి పెద్ద గిన్నె ఉంది ఇంట్లోని, మొన్న చేపల పులుసు చేశాను కదా లాస్ట్ టైము, సో దాంట్లో చేస్తున్నాను. సింపుల్గానే వెజ్ పులావ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని ఆ జీడిపప్పు ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ వేసేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. వెజిటేబుల్ పులావ్ లాగా అనమాట. సో బంగాళదుంప కూడా వేసుకోవచ్చు కానీ ఎందుకో ఎవరు అంత ఇష్టంగా తినరు కాబట్టి బంగాళదుంపని అవాయిడ్ చేసేసి క్యారెట్ ఒకటే కట్ చేసుకొని పెట్టుకున్నాను. సో అందరూ తినేవి వేస్తేనే వాళ్ళకు కూడా నచ్చుతాయి, మనకి నచ్చినట్టు వేస్తే వాళ్ళు తినలేరు కదా. సో అందుకని మనకు ఇంట్లో అందరూ ఎలా ఇష్టంగా తింటారో చూసుకొని అప్పుడే చేస్తాను అనమాట ఏదైనా. సో క్యారెట్ కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకున్నాను కదా. సో మనం ఎలాగైనా దంచుకున్నదైనా మిక్సీ పట్టుకున్నదైనా కొంచెం ఫ్రెష్గా వేసేటప్పటికి ఆ టేస్ట్ బాగుంటుంది మనం స్టోర్ చేసుకుని వేసేదానికంటే. పలావ్కి ఒక మూడు గ్లాసులు నా చేతితో ఉన్న గ్లాస్ తోటి చేస్తున్నాను అనమాట. సో దానికి ఒక ఆరు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మనం కుక్కర్లో చేసేదానికి ఈ ఇలా గిన్నెలో కానీ వేరే దాంట్లో చేసేదానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువే వేసుకోవాలి. నేను ఎగ్జాక్ట్గా కుక్కర్లో ఎలా వేస్తానో కొలతలు అలాగే వేసాను అనమాట. అందుకని కొంచెం గట్టిగా అనిపించింది, ఒక్క పలకు ఉడికితే బాగుండు అని అనిపించింది అనమాట నాకైతే. సో ఒక హాఫ్ గ్లాస్ వేసి ఉంటే సరిపోయేదే అనుకున్నాను. నేను ఎప్పుడు ఇందులో చేయలేదు కాబట్టి ఐడియా లేదనమాట. ఈసారి చేసేటప్పుడు మాత్రం ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువే వేసుకుంటాను. తర్వాత కావాల్సినంత ఉప్పు, కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను, ఎక్కువ కాదు కానీ ఒక హాఫ్ స్పూన్ అలా యాడ్ చేశాను అంతే. ఇంకా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా ఒక మరుగు రావాలి. మరుగు వచ్చిన తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ముందు రోజే నేను ఏం ప్రిపేర్ చేయాలి అని ఒక లిస్ట్ రాసుకున్నాను అనమాట. అలా ముందు అనుకోకపోతే అప్పటికప్పుడు అనుకుంటే ఇంట్లో సరుకులు ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో అందుకని ముందు రోజే ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సేమ్ అదే ఆర్డర్లో చేస్తున్నాను అనమాట. ఇక్కడ ముందుది వెనక వెనకది ముందు అవ్వకుండా ఇప్పుడు మనం డీప్ ఫ్రై ఐటమ్ని లాస్ట్లో పెట్టుకోవచ్చు, లేదంటే స్టార్టింగ్లో పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి మధ్యాహ్నానికి చేశాను కాబట్టి ముందే పెట్టేసుకున్నాను. లేదు మధ్యాహ్నానికి ఒకటే చేస్తున్నాను అనుకుంటే లాస్ట్లో పెట్టుకోవచ్చు డీప్ ఫ్రై ఐటమ్ కావాలంటే. సో అలా ప్లాన్ చేసుకున్నాను. నేను తీసుకున్న దానికి ఈ ప్లేట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇది పెట్టేసుకున్నాను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్కి బాగానే కుక్ అయిపోయింది. సో చూడడానికి అయితే బాగానే ఉడికిపోయింది అని అనిపిస్తుంది. కొంచెం పలుకుందని చెప్పాను కదా. సో మూత పెడితే మగ్గుతుంది కదా అని చెప్పి మూత పెట్టి కాసేపు అలాగే ఉంచేసాను అనమాట. ఇంకా చల్లారిన తర్వాత కూడా ఎందుకో కొంచెం గట్టిగా అనిపించింది. సో ఇక్కడితో పులావ్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు స్వీట్ చేయాలి. సో స్వీట్కి అయితే పాయసం చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత అందులోనే సేమియాలను యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. సేమియాలు కొంచెం ఫ్రై అవ్వడం కంటే కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. సో సేమియాలను కూడా ఇలా ఫ్రై చేసేసుకున్నాను. మనం ఏమైనా వంటలు చేస్తున్నప్పుడు క్వాంటిటీ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి తక్కువ చేసి సరిపోలేదు అని అనిపించుకోవడం కంటే కొంచెం ఎక్కువే వేసుకొని మిగిలిన పర్వాలేదు అనుకుంటే రైట్. సో అందుకని మ్యాక్సిమం నేను కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సరిపోయేలా కాకుండా కొంచెం ఎక్కువే వేస్తాను, సాయంత్రానికి ఉండేలాగా అనమాట. సో వాళ్ళకి కొంచెమైనా ఇచ్చేలాగానే చేస్తాను, లేదంటే మాకు కొంచెం ఉండేలాగానే చేస్తాను. సో అందుకని అన్నీ కొంచెం ఎక్కువ క్వాంటిటీస్లోనే చేసుకున్నాను, సాయంత్రానికి కూడా సరిపడా అనమాట. చాలా రోజుల తర్వాత సేమియా పాయసాన్ని పంచదార యూజ్ చేసి చేస్తున్నాను. నేను మ్యాక్సిమం ఇంట్లో బెల్లం యూజ్ చేసి చేస్తాను. అత్తయ్యకి షుగర్ ఒకటి ఉంది, అందుకని చెప్పి నేను బెల్లంతోనే చేస్తున్నాను. ఇంకా పెద్దమ్మకి నచ్చుతుందో లేదో అని చెప్పి పంచదారతోనే చేశాను. పాయసంలో పాల క్వాంటిటీ ఎక్కువైనా సరే మనకి పాయసం కొంచెం చిక్కబడిపోతుంది, సాయంత్రానికి బాగా గట్టిగా అయిపోతుంది. మళ్ళీ పాలు వేసుకొని కాచుకోవాలన్నమాట. సో అలా కాకుండా ఈక్వల్ రేషియోలో ఒక హాఫ్ కప్ పాలు అయితే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే మనకి పాయసం మరీ చిక్కబడుకోకుండా అలా మరీ పలచగా కాకుండా తిక్కగా ఉంటుంది. అందులో సగ్గుబియ్యం యాడ్ చేస్తాం కదా, థిక్నెస్ ఆటోమేటిక్గా వస్తుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో పాయసం అయిపోయింది. ఇంకా పెద్దమ్మకైతే ఈ సొరలు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని ఎప్పుడు పెద్దమ్మ వచ్చినా ఈ సొరలు తెప్పించి అత్తయ్య వండుతారనమాట. సో నాకు ఈ సొరకూర వండడం రాదు, అత్తయ్య వండుతారు ఎప్పుడు. సో ఫస్ట్ అయితే ఈ సొరల్ని క్లీన్ చేస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళు చేసేసి క్లీన్ చేసే ఇచ్చారు, కానీ మనం ఇంకొకసారి వాష్ చేసుకోవాలి కదా. సో కడిగేసి పైన ఇసుక ఉంటుందంట, ఆ ఇసుక అంతా క్లీన్ చేసుకోవాలి.
మేము ఇంట్లో అయితే ప్రత్యేకంగా వండుకోమండి, పెద్దమ్మ వచ్చినప్పుడే వండుతాము, తనకి ఇష్టం అని చెప్పి. ఇంకా ఫస్ట్ అయితే ఈ సొరల్ని ఉడికించాలి. ఉడికించిన తర్వాత అప్పుడు ఇసుక వస్తుంది అనమాట, అప్పుడు క్లీన్ చేసుకోవాలి. బిఫోర్ లాస్ట్ ఇయర్ సంక్రాంతి పెద్దమ్మ వచ్చినప్పుడు ఈ కూర అత్తయ్య వండారు, అప్పుడు కూడా చూపించాను వీడియోలో, ఎవరైనా చూస్తే ఒక ఐడియా ఉండి ఉంటుంది. ఇంకా అలా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లోనే అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవన్నీ ఒకేసారి వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ చేప అయితే మిగిలిన చేపల్లో మనకి ముక్కల్లా కనిపిస్తుందండి. ఉడకపెట్టాం కదా, ఇలా మెత్తగా అయిపోతుంది. చేతితో ఇలా అనేసుకొని తర్వాత నార్మల్ కర్రీలాగా వేసేసుకోవాలి. ఈ కూరకి కొంచెం పచ్చిమిరపకాయలు, కారం ఎక్కువ పడుతుంది అనమాట. సో అత్తయ్య అయితే కూర వేసేస్తున్నారు.
ఈ కూర చూడడానికి మనకి ఎగ్ ఫ్రై ఉంటుంది కదండి, అలాగే కనిపిస్తుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందిలేండి. సో అత్తయ్యకి అయితే బాగా కుదురుతుంది, ఎవరి చేతి వంట వాళ్ళదే కదా. సో నేను చేసింది అత్తయ్య చేసిన దానికి టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఇంకా నేనైతే చికెన్ కర్రీ కూడా వండేసాను. ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి జడ వేసేసుకుంటున్నాను. వర్షం పడుతుంది కదా, కొంచెం వెదర్ ఏమైనా చల్లబడుతుందేమో అనుకుంటున్నాం, కానీ వేడి మాత్రం అలాగే ఉంది, అసలు ఏమాత్రం చల్లబడట్లేదు. పెద్దమ్మ కూడా స్టార్ట్ అయిపోయారంట. సో నేను కూడా రెడీ అయిపోయి ఇంకా పువ్వులు నిన్న అయితే వాటర్లో వేసాను కదా మల్లె పూలు, అవి విడిచాయి అనమాట. ఎక్కువ లేవు కానీ ఆద్యకి నాకైతే సరిపోతాయి, అందుకని చెప్పి పినేస్కే గుచ్చేస్తున్నాను.
వంటలన్నీ అయ్యేసరికి అయితే ఈ టైం అయిందనమాట, ట్వెల్వ్కి అయిపోయినాయి. నేను ఫ్రెష్ అయ్యేసరికి ఇంకొక పావు గంట పట్టింది. సో ఈ వంటలు ఏం చేసానో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి.
ఫ్రెష్ అయిన తర్వాత ఇంక వండినవన్నీ ఇలా టేబుల్ మీద పెట్టేసుకున్నాను, సర్వ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. ఫస్ట్ అయితే చికెన్ కర్రీ, స్వీట్ ఏదో ఒకటి ఉండాలి కాబట్టి పాయసం చేశాను. ఇంకా తర్వాత అత్తయ్య వండిన సొరకూర అనమాట. సొరకూర టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, అత్తయ్య ఎప్పుడున్నా ఒకటే టేస్ట్ వస్తుంది. ఇంకా తర్వాత నాన్ వెజ్ కర్రీ ఉన్నప్పుడు డెఫినెట్గా చారైనా రసమైనా ఏదో ఒకటి పెడతాము.
పలావ్ చేశాను కదండి, పలావ్లోకి రైతా అనమాట. పిల్లలు అయితే ఖచ్చితంగా రైతా వేసుకుని తింటారు కాబట్టి వాళ్ళ కోసమని కొంచెం ఎక్కువే చేస్తాను. ఇంకా తర్వాత గారెలు, పలావ్ చేశాను కదా అది, ఇంకా ఫైనల్గా వైట్ రైస్ అనమాట. ఇవన్నమాట ఈరోజు చేసినవి.
పొద్దునుంచి నాన్ స్టాప్గా చేస్తే వంటలు ఫాస్ట్గా అయినాయి అనమాట. ఇంకా వన్ కూడా అవ్వలేదు, వన్ అయిపోతుందేమో అనుకున్నాను కానీ ఇంకా ముందే చేసేసాను. సో పిల్లలకి హాలిడే కాబట్టి హడావిడి లేదు కాబట్టి ఫాస్ట్గానే అయిపోయి వంటలు అయితే.
పెద్దమ్మ వచ్చేసరికి వన్ అయిందనమాట. ఇంక రాగానే ఫస్ట్ అయితే పాయసం చేశాను కదా స్వీట్ అని చెప్పి ఫస్ట్ స్వీట్ పెట్టాను, తర్వాత భోజనం పెట్టేశాను. ఇంక మధ్యలో క్లిప్స్ ఏమీ తీయలేదులేండి. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే చీర పెడుతున్నాను అనమాట. స్టార్టింగ్లో చెప్పాను కదా ఆడపడుచుకి బట్టలు పెట్టాలని చెప్పి. సో పెద్దమ్మ అత్తయ్యకి ఆడపడుచు అవుతారనమాట, అమ్మకి తోటికోడలు, అలా నాకు పెద్దమ్మ అవుతారు.
పెద్దమ్మకి అయితే చీర పెట్టేసి ఆశీర్వాదం తీసేసుకున్నాను. ఇక్కడ యాక్చువల్గా నేను ఆశీర్వాదం తీసుకుంటుంటే పెద్దమ్మ వీడియో తీస్తుంటే వీడియో వైపు చూస్తుంది అనమాట. సో అందుకని మా వారు ఎందుకు ఆశీర్వదించలేదని అడుగుతుంటే మళ్ళీ వంగమని చెప్పింది. ఇంకా తర్వాత పెద్దమ్మ అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా పిల్లలకి అయితే నైట్ వేర్ తీసుకున్నామండి రీసెంట్గానే. ఒక్కొక్కటి తీసుకుంటున్నాము, అవి ఎలాగో సరిపోవు కదా, డైలీ వేసుకుంటారు కదా ట్యూషన్స్కి వెళ్ళేటప్పుడు అని చెప్పి ఇక్కడ ఒక బల్క్లో తీసుకున్నాం అనమాట. ఇద్దరికి బాక్స్ వచ్చేసి ఫైవ్ పీసెస్ అలా వచ్చినాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇవి ఒకేసారి తీసుకుంటే మనకి రేటు కలిసి వస్తుంది, ప్లస్ ఇక్కడ కలర్ మ్యాచింగ్ కూడా బాగుందనమాట. కాంట్రాస్ట్ ప్యాంట్ వచ్చింది కదా, త్రీ ఫోర్త్ ప్యాంట్ వచ్చింది కానీ వీళ్ళకి ఇంకా ఫుల్ వచ్చేస్తుంది, చిన్నోళ్ళు కదా. సో ఇద్దరికి ఇలా తీసుకున్నాం అనమాట. ఈ మధ్య ప్రతి వీడియోలో ప్రమోషన్ వీడియో ఏదో ఒకటి చేస్తున్నారు అందరూ. సో ఆ వీడియోస్ని చూసి ఇంకా మేము ఏది చూపించినా అది ఖచ్చితంగా కాపీరైట్ వచ్చేస్తుంది యూట్యూబ్లో అయితే. అందుకనే పర్టికులర్గా ఏది చూపించినా ఇది ప్రమోషన్ వీడియో కాదు అని చెప్పాల్సి వస్తుంది.
సో అందరం కొంచెం ఫ్రెష్ అయిపోయాము. ఇంకా కల్కి మూవీకి స్టార్ట్ అవుతున్నాం అనమాట. టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది కదా, ఫైవ్ క్రాస్ అయింది జస్ట్. చూడాలి థియేటర్కి ఆ టైంకి రీచ్ అవుతాం లేదో. లాస్ట్ టైం హనుమాన్ మూవీకి వెళ్ళినప్పుడు స్టార్ట్ అయిపోయింది, చాలా ఫాస్ట్గా వెళ్ళాం అనమాట. అందులో ట్రాఫిక్ జామ్ అయిపోయి మధ్యలో ఆగిపోయాము. సో స్టార్టింగ్ మిస్ మిస్ అయ్యాం అనమాట. సో ఈసారి మాత్రం స్టార్టింగ్ నుంచి చూడాలని చెప్పి ఫాస్ట్గా వెళ్తున్నాము, ఒక హాఫ్ అన్ అవర్ ముందే. సో చూడాలి.
లాస్ట్ వీకే వెళ్దాం అనుకున్నామండి, కానీ టికెట్స్ అయితే దొరకలేదు. మొత్తానికి సెకండ్ వీక్ అయినా వెళ్తున్నాము. ఇక్కడ ఆద్య అయితే పడుకుందనమాట, లేపి మరీ తీసుకొచ్చాము. మా వారైతే మూవీ సిక్స్కి అని చెప్పి రెడీ అవ్వమని చెప్పారనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాము. ఇంతకీ మూవీ సిక్స్ థర్టీ గంట. సో అందుకని చెప్పి మధ్యలోని గోదావరికి తీసుకెళ్తున్నారనమాట. ఇంకా ఆద్య అయితే వెనకాల ఏమొస్తున్నాయని చెప్పి అన్నీ చూస్తుంది. మా వాడైతే ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు. ఇంకా వీడియో ఆన్ చేసేసరికి మా వాడైతే పారిపోతాడు అనమాట. చూసారా, అదిగో వీడియోకి అస్సలు ఫేస్ చూపించడు. ఇంకా గోదావరి దగ్గరికి అయితే వచ్చేసాము. సండే వస్తే మ్యాక్సిమం అందరూ ఫ్యామిలీస్తో ఈ గోదావరి దగ్గరికి వస్తూనే ఉంటారు. సండే అయితే కొంచెం జనం ఎక్కువగానే ఉంటారు మిగిలిన రోజులతో కంపేర్ చేస్తే. టైం అయితే ఒక ట్వంటీ మినిట్స్ ఉందన్నమాట మేము వెళ్ళడానికి. ఈ లోపు అయితే ఇక్కడికి వచ్చాము. ఆ ట్వంటీ మినిట్స్ కవర్ చేద్దామని చెప్పి మనం థియేటర్కి వెళ్ళినా బయట వెయిట్ చేయడమే కదా అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు మా వారు. గోదావరి అయితే చూడడానికి ఎంత ప్రశాంతంగా ఉందో అసలు, అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది అనమాట. మా వాళ్ళు చూసారు కదా, అక్కడ నుంచి చూస్తున్నారనమాట. కింద అయితే కూర్చోవడానికి బెంచెస్ కూడా ఉన్నాయి. కొంతమంది అయితే అక్కడ కూర్చున్నారు. మా వాళ్ళైతే పైకి ఎక్కి చూస్తా అన్నారన్నమాట. ఇక్కడికంటే వ్యూ పైన చూస్తే బాగుంటుంది. సో అందుకని పైన చూసాం కాసేపు. టైం ఎక్కువ లేదు కాబట్టి ఇంకా కూర్చోలేదు. ఇంకా ఎప్పుడు వచ్చినా కాసేపు అక్కడ కూర్చొని వెళ్తాము. మ్యాక్సిమం మేము వచ్చేది నైట్ టైమే వస్తాం అనమాట. ఇలా లైటింగ్ ఉన్నప్పుడు చాలా తక్కువ సార్లు వచ్చాము. ఇక్కడ నుంచి చూసారు కదా, పంట కనిపిస్తుంది, ఆ చివర వెళ్తున్నాయి అనమాట. ఇటు నుంచి అటు వెళ్తే సెక్రటరీపల్లి వస్తుంది. చాలామంది సరదాగా పంట ఎక్కి అటు వెళ్ళి ఇటు వస్తూ ఉంటారు. మేము కూడా ఎక్కాలి, చాలా రోజులు అయింది. నేనైతే ఒకసారి ఎక్కాను. ఈ గోదావరి దగ్గర వాకింగ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మార్నింగ్ టైంలో అయితే ఎక్కువగా కనిపిస్తారు మనకి. ఇంకా మూవీకి టైం అయిపోతుందని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా పది నిమిషాలు ఉంది. సో ఇక్కడ నుంచి వెళ్ళేసరికి కరెక్ట్గా సరిపోతుంది టైం అయితే. పొద్దున్న అయితే వర్షం పడింది కదా, అందుకని చెప్పి రోడ్డు అంతా బురద బురదగా ఉందన్నమాట. ఇంకా మేము దిగిన తర్వాత సినిమా హాల్ దగ్గరికి కొంచెం దూరం నడవాలి. సో మా వాళ్ళు నడుస్తున్నప్పుడు మొత్తం బట్టలంతా బురద బురద చేసేసుకున్నాడు అనమాట. స్పీడ్గా నడిచేసాడు. కరెక్ట్గా మేము వెళ్ళేసరికి మ్యాట్నీ షో అయిందనమాట. సో జనం అందరూ బయటకు వస్తున్నారు, మేము వెళ్తున్నాము. ఈ జనం అందరూ బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేసామన్నమాట బయట. బయట ఈరోజు త్రీ డీ షో ఉందనమాట. సో స్పెట్స్ తీసుకొని అక్కడ వెయిట్ చేసాము ఒక టెన్ మినిట్స్. ఇక్కడ మా వాళ్ళు అయితే షర్ట్స్ మొత్తం బురద బురద చేసుకున్నారని చెప్పి క్లీన్ చేస్తున్నాను. వేసిన బట్టలని అలాగే నీట్గా ఉంచితే వాళ్ళ పిల్లలు ఎందుకు అవుతారు చెప్పండి. అదే ఇంకా డార్క్ షర్ట్ వేసాం కాబట్టి పెద్దగా కనిపించట్లేదు, కానీ భరత్కి అయితే లైట్ షర్ట్ వేసాం అనమాట. ముందు వేసిన డ్రెస్ మార్చేసి అది బాగాలేదని చెప్పి మళ్ళీ ఇది వేసాము. ఈ షర్ట్ అయితే మొత్తం మురికి చేసేసుకున్నాడు మా వాడైతే, చూడ్డానికి అసలు బాగాలేదని చెప్పి కొంచెం వాటర్తో క్లీన్ చేశాను, ఇంకా లోపలికి వెళ్ళడానికి టైం ఉందని చెప్పి. ఇంకా మూవీ విషయానికి వస్తే సినిమా అయితే చాలా బాగుంది. ఇదైతే నార్మల్గా టీవీలోనో లేదంటే ఇంకెక్కడ చూసే సినిమా అయితే కాదు. సో డెఫినెట్లీ
థియేటర్కి వెళ్ళి చూస్తేనే బాగుంటుంది అనమాట. సినిమాని అయితే చాలా క్రియేటివిటీగా తీశారు, బాగుంది మూవీ అయితే. ఇంకా త్రీ డీ ఎఫెక్ట్ని మేము చూడడం ఫస్ట్ టైం అనమాట. నేను ఇప్పటివరకు త్రీ డీ ఎఫెక్ట్ని చూడలేదు. స్పెట్స్ తీసి చూస్తేనేమో ఏదో బ్లర్ అయినట్టు అలా కనిపిస్తుంది, అది పెట్టుకుంటే క్లారిటీగా ఉంది. అలాగే అవి వచ్చినప్పుడు ఏదో మన మీదకి వస్తున్నట్టు ఉందనమాట. బాగుంది త్రీ డీ ఎఫెక్ట్ అయితే. మా పిల్లలైతే కళ్ళజోళ్ళు అస్సలు ఉంచుకోలేదండి, తీసేయడం మళ్ళీ మేము పెట్టడం అలా అయిందనమాట. ఇంక ఇంటికి వచ్చేసరికి అయితే టెన్ అయిందండి. ఇంకా అప్పుడు వచ్చిన తర్వాత మార్నింగ్ ఎలాగో ఫుడ్ ఎక్కువ ప్రిపేర్ చేశానని చెప్పాను కదా, సో తినేసి పొద్దున్నే స్కూల్కి లేగాలి కాబట్టి పడుకున్నారు. ఇంకా మీరందరూ కల్కి మూవీ చూసేసారా? ఎలా అనిపించిందో కమెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అవి కూడా ఒకసారి చూసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.